తిరుప్పావై 14వ రోజు పాశురం. హలో, నమస్తే అందరికీ. Welcome back to my channel Sri Darshanam.
Andal திருவடிகளே சரணம். Ungal Puzhakkadai Thottathu Vaaviyul செங்குல் நீர்வாய் நெளிகிந்து
ஆம்பலவாய் கூம்பினகான்
செங்கல் பொடிக்குறை வெம்பால் தவத்தவர் தங்கில் திருக்கோயில் சங்கிடுவான் போகிறினார் எங்களை முன்னாம் எழுப்புவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நானாதாய் நாவுடையாய் செங்கொடு சக்கரமேந்தம் தடக்கையன் பங்கையக்கண்ணானை பாடா ఏలోరెంబావాయ్.
భావార్థము: ఈ పాశురంలో ఆండాళ్ అమ్మవారు యశోదమ్మ ఇంటి ద్వారం వద్ద నిలబడి శ్రీకృష్ణుని తల్లిని మేలుకొల్పే విధంగా భక్తితో ప్రార్థిస్తున్నారు. ఓ అమ్మ, నీ ఇంటి తలుపు తెరువు. నీ కుమారుడు శ్రీకృష్ణుడు ప్రపంచానికే రక్షకుడు, శత్రువులను జయించిన వీరుడు, కన్యల హృదయాలను ఆకర్షించిన అందగాడు. అలాంటి స్వామిని దర్శించడానికి మేము వచ్చాము. ఇక్కడ యశోదమ్మ గురువు, భగవంతునికి దారి చూపించే తల్లి. తలుపులు అంటే అజ్ఞానం, అహంకారం. తలుపులు తెరవడం జ్ఞానోదయం, భక్తికి ద్వారాలు తెరుచుకోవడం అనే నిగూఢార్థం దాగి ఉంది ఇందులో. ఈ పాశురం ద్వారా ఆండాళ్ అమ్మవారు చెప్పే సందేశం ఏమిటంటే, భగవంతుని అనుగ్రహం పొందాలంటే మన హృదయ ద్వారాలను తెరిచి పూర్తిగా శరణాగతితో ఆయనను ఆహ్వానించాలి. తిరుప్పావై 14వ రోజు పాశురము సమాప్తము. జై శ్రీమన్నారాయణ.